గౌరవ నరసన్న బొగ్గు రామమూర్తి గారు నరసన్నపేట శాసనసభకు పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సమక్షంలో, సారవకోట మండల తెలుగుదేశం పార్టీ పెద్దల సమక్షంలో ఈరోజు నేను నా కుటుంబ సభ్యులు మొత్తం తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అనేకమైనటువంటి ఒత్తిళ్ల మధ్య ఈరోజు ఈ సభ ఎంత దిగ్విజయంగా కొనసాగించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, వేదిక ముందున్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, పాత్రికేయ మిత్రులకు, నరసన్నపేట నియోజకవర్గం నుంచి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా సారవకోట మండలం ముందు ఇరిగేషన్ ని లిఫ్ట్ ఇరిగేషన్ ని కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యక్తి మన పెద్దలు గౌరవనీయులు బగ్గు రమణమూర్తి గారు. అలాగే ఈ సారవకోట మండలానికి కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి యువకుడిగా ముందుకొచ్చి తన కష్టాన్ని నిరూపించుకున్నటువంటి వ్యక్తి ధర్మాన తేజన్న గారికి. అందుకే ఈ రోజు సారవకోట చరిత్ర, రాజకీయ చరిత్ర తిరగరాసే విధంగా తెలుగుదేశం పార్టీలో సాదరంగా ఆహ్వానం పలుకుతూ చేరుతున్నటువంటి మా పెద్దల గౌరవనీయులు ఎంపీపీ వర్యులు చిన్నాల కూర్మనాయుడు గారికి, మా కుటుంబ సభ్యులకి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు మా వెంకన్న గారికి, అలాగే పెద్దలు చాలా మంది వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజు జన సందోహంలా కదిలి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, కూర్మినాయుడు గారి తాలూకా అనుచరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాను. ఇందాక చెప్పినట్టు కూర్మినాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అంగీకరించి మీకు సాదరంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారి తరఫున, మా నరసన్నపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానం పలుకుతున్నాం. మీతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంకా అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈ వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కసారి ఎక్కడికి వస్తే వాళ్ళకి తెలుస్తుంది. నక్షత్రాలు చూడడానికి వాళ్ళకి పైన ఆకాశం చూడగలరా? మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే చాలా చుక్కలు కనబడే పరిస్థితి ఈ రోజు వైసీపీకి పట్టుకుంటుంది. వైసీపీకి సినిమా ముగింపు కార్డు వేసే పరిస్థితి ఈ సారవకోటలో ఈ రోజు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కోరుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం ఎందుకనంటే ఎంతో కాలం వ్యక్తి మన పెద్దలు గౌరవనీయులు పెద్ద రమణమూర్తి గారు, అలాగే ఈ సారవకోట మండలానికి కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి యువకుడిగా ముందుకొచ్చి తన కష్టాన్ని నిరూపించుకున్నటువంటి వ్యక్తి ధర్మాన ప్రీతన్న గారికి, అలాగే ఈ రోజు సారవకోట చరిత్ర రాజకీయ చరిత్ర తిరగరాసే విధంగా తెలుగుదేశం పార్టీలో సాదరంగా ఆహ్వానం పలుకుతూ చేరుతున్నటువంటి మా పెద్దల గౌరవనీయులు ఎంపీపీ వర్యులు చిన్నాల కూర్మనాయుడు గారికి, మన కుటుంబ సభ్యులకి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు మా వెంకన్న గారికి, అలాగే పెద్దలు చాలా మంది వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజు జన సందోహంలా కదిలి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, కూర్మినాయుడు గారి తాలూకా అనుచరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాను. ఇందాక చెప్పినట్టు కూర్మినాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అంగీకరించి మీకు సాదరంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారి తరఫున, మా నరసన్నపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానం పలుకుతున్నాం. మీతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంకా అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈ వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కసారి ఎక్కడికి వస్తే వాళ్ళకి తెలుస్తుంది. నక్షత్రాలు చూడడానికి వాళ్ళకి పైన ఆకాశం చూడగలరా? మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే చాలా చుక్కలు కనబడే పరిస్థితి ఈ రోజు వైసీపీకి పట్టుకుంటుంది. వైసీపీకి సినిమా ముగింపు కార్డు వేసే పరిస్థితి ఈ సారవకోటలో ఈ రోజు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కోరుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం ఎందుకనంటే ఎంతో కాలం పోటీ చేస్తున్నాడు. మూడోసారి కూడా ఈ రోజు సారవకోటలో చరిత్రలో ఎప్పుడు ఏ ఎంపీకి రానటువంటి మెజారిటీ మీరు నాకు ఇచ్చి సారవకోట మండల ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నాకు కూడా గెలిపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడు ఉన్నా సరే ప్రజల కోసమే కష్టపడ్డాం, ప్రజా కార్యక్రమాల కోసమే పనిచేశాం. దానికి ఉదాహరణ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరి రమణమూర్తి గారు ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా ఉన్నప్పుడు బొంతు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఎప్పుడు కూడా ఒక కలరాగే ఉండేది. ఈ యొక్క సారవకోట మండలంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే రైతులు అందరూ కూడా గగ్గోలు పెట్టేవారు. మాకు ప్రతి ఒక్క నాయకుడు ముఖ్యమంత్రి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ మాకు సాగునీరుకి మాత్రం ఎప్పుడు కూడా సమస్య పరిష్కరించలేదని అప్పుడు పట్టుబట్టాం. మీ అందరి తాలూకా ఆశీర్వాదంతో ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో బొంతు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి అందించేటటువంటి కార్యకర్తలు ప్రజలు ఎంతో మంది ఉన్నారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా చిన్నాల కూర్మనాయుడు గారి తాలూకా కుటుంబం మీద ఉన్నటువంటి అభిమానంతో ఎవరికి ఎంత తెలుగుదేశం పార్టీకి ఉండాలన్నా సరే ఒక అడ్డుకట్టులాగా ఈయన ఎప్పుడు కూడా ఉండిపోయేవాడు. అటువంటి అడ్డుకట్టు ఈ రోజు తీసేసినందుకు ఈ రోజు సారవకోటలో తెలుగుదేశం పార్టీ తాలూకా జన మద్దతు వరదల్లాగా పారుతూ ముందుకు వెళ్తుందని ధైర్యంగా ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు. కూర్మినాయుడు గారు ఇప్పుడు చెప్పారు, పరువు తాలూకా సమస్య ఏర్పడింది, గౌరవం తాలూకా సమస్య ఏర్పడింది. అంత పెద్ద ఎత్తున ఒక పార్టీకి ఇన్ని సంవత్సరాలు కూడా కట్టుబడి ఉంటే పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవాలి, రారాజుల్లాగా చూసుకోవాలి. అటువంటిది ఇంత కష్టపడినటువంటి కూర్మినాయుడు గారు, మరొక పక్కన రాంబాబు గారు, అటువంటి పెద్దలు అందరికీ కూడా ఈ రోజు అగౌరవపరిచేటటువంటి పరిస్థితి వచ్చిందనంటే వైసీపీ కాలం చెల్లిపోయిందన్నటువంటి సంగతి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎందుకు అటువంటి వాతావరణం వచ్చిందనంటే ఈ రాష్ట్రానికి ఏలుతున్నటువంటి పెద్ద సైకో జగన్మోహన్ రెడ్డి వల్ల. ఒక్కసారి ఆయన వ్యక్తిత్వం మీరందరూ కూడా చూడండి. ఆయన సొంత కుటుంబంలో ఉన్నటువంటి తన చెల్లినే ఈ రోజు తరిమేసి రోడ్డు మీద గింటేసినటువంటి వ్యక్తి ఈ రోజు వైసీపీలో ఉన్నటువంటి వేరెవరికైనా గౌరవం ఇస్తాడా, చూస్తాడా అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు కూర్మినాయుడు గారు. ఎప్పటికైనా ఆలస్యం లేదు. ఎన్నికల ముందు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. సారవకోట మండల భవిష్యత్తు కోసం తీసుకున్నారు, నరసన్నపేట తీసుకున్నారు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, ఆయన అనుకున్నటువంటి ఆశయం సంపూర్ణంగా పూర్తి చేయడానికి నేను, రమణమూర్తి గారు, నా తాలూకా సహాయ సహకారాలు అన్ని కూడా మేము అందిస్తామని కూడా కూర్మినాయుడు గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన గౌరవానికి ఎక్కడా కూడా భంగం కలగకుండా ఒక పెద్ద నాయకుడు మన వెంట వచ్చినందుకు ఆయనకి సంపూర్ణంగా గౌరవం ఇచ్చి ముందుకు నడిపించడంలో మా నాయకులు ఎక్కడా లోపం లేకుండా చూసుకుంటామని ఈ పెద్దలందరి సమక్షంలో మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
సారవకోట మండలంలో ఒక చరిత్ర ఈవేళ రాయబడుతుంది. ఈ ప్రాంత అభివృద్ధికి నిర్లక్ష్యం చేసిన వ్యక్తుల్ని ఈ మండలం నుంచి సహాయ నిరాకరణ చేస్తాం. ఒక మంచి పాలనని, మంచి ప్రభుత్వాన్ని, పనిచేసే వ్యక్తుల్ని పనిచేసే వ్యక్తుల్ని పట్టం కడతామని ఈవేళ మన కూర్మినాయుడు, అలాగే వారికి వారితో ప్రయాణం చేసినటువంటి కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంకా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పెద్దలు ఎంతో మంది ఈవేళ తెలుగుదేశం పార్టీ మరి లోకి తెలుగుదేశం పార్టీలోనికి వచ్చే శుభ సందర్భం ఇది. ఈ కార్యక్రమంలో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు రేపు పదమూడున జరిగే ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. వారికి అలాగే కష్టకాలంలో పార్టీని భుజాలపైన వేసుకొని నడిపినటువంటి మా తేజ్ కుమార్ గారికి, ధర్మా తేజ్ కుమార్ గారికి, ఈవేళ మూడు పర్యాయాలు మండల అధ్యక్షులుగా ఒక రాజకీయాలకే ఒక వన్నె తెచ్చినటువంటి చిన్నాల కుటుంబం నుంచి మరి వాళ్ళ తాతగారు కలిపి అదే పేరు అతను సమితి ప్రెసిడెంట్గా, వాళ్ళ పెదనాన్నగారు కృష్ణారావు గారు కలిపి ఒక మండల ప్రెసిడెంట్గా చేస్తూ చేస్తూ ఈ సారవకోటలో రాజకీయంగా వాళ్ళకి ఒక గుర్తింపు ఉండే కుటుంబానికైనా సీనియర్స్ ఉంటారు. వాళ్ళు ఈవేళ మాతో పరిగ మన ఈ రైతాంగానికి సాగునీరు తాగునీరు అనే ఒక ఆలోచనతో ఆవేళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మన గౌరవ ఎంపీ గారు, నాటి మంత్రి అచ్చెన్నాయుడు గారు సహకారంతో ఈ మండలం తాలూకా పరిస్థితిని అతను చెప్పిన తర్వాత ఈ మండలానికి ఏదైతే జీవనాధార జీవనాధారమైనటువంటి బొంతు ఎత్తిపోతల పథకాన్ని ఆవేళ మంజూరు చేసి స్వయంగా చీఫ్ మినిస్టర్నే ఇక్కడ తెప్పించి మరి ఫౌండేషన్ స్టోన్ వేయించి సిక్స్టీ పర్సెంట్ పనులు పరుగెట్టించిన విషయాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. సరే, ప్రభుత్వాలు మారడం సహజం, నాయకులు మారడం సహజం, కానీ తరువాత ముఖ్యమంత్రి, తరువాత ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఈ రాష్ట్రానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు. నువ్వు ఎత్తిపోతల పథకాన్ని ఏమైనా చేసావా? నీకు ఈ ప్రాంతంకి వచ్చి ఓట్లు అడిగే అర్హత ఉందా అని వేదిక ద్వారా నేను అడుగుతున్నాను. ఉందా లేదా చెప్పాలి. ఇక్కడ పార్టీలు కాదు, ఈ ప్రాంతం తాలూకా గుండె చప్పుడది. బొంతు ఎత్తిపోతల పథకం అంది అది మనందరి కల. అరవై నాలుగు శాతం పనులు పూర్తి చేస్తే ఈవేళ అర్ధాంతరంగా విడిచిపెట్టిస్తున్నావు. నీకు ఈ ప్రాంతం వచ్చి ఓట్లు అడిగే అర్హత ఉందా కృష్ణదాస్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన అవకాశం ఒకసారి రావచ్చు. ఈవేళ బొంతులో పిహెచ్సి శాంక్షన్ చేయించాను. దాన్ని పోస్టులు, గ్రాంట్, వాటికి కావాల్సిన బిల్డింగ్స్ కలిపి నిధులు ఇప్పించాను. బుడితిని ఎప్పుడో జనార్దన్ రెడ్డి గారి టైంలో పిఎస్సీ సిఎస్సి చేస్తామన్నారు. మళ్ళా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత అంతవరకు పిఎస్సీ ఉంటే ఆ పిఎస్సీని సిఎస్సిగా చేయడమే కాకుండా దానికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ డాక్టర్స్ పోస్టులు కానీ శాంక్షన్ చేసి బుడితి హాస్పిటల్ ని అప్గ్రేడ్ చేసిన విషయాన్ని కలిపి మీకు తెలియజేస్తున్నాను.
కూర్చుంది మనమ్మ కూర్చుంది మనమ్మ కూర్చుంది.
మరి సారవకోట మండల ఈవేళ ఈ రాష్ట్రం ఏ విధంగా ఉందో ఒకసారి మొచ్చు తొడకు చెప్తాను. కాబట్టి కాలాతీతం చేయడానికి కలిపి టైం చాలదు. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది పడకేసింది. రాష్ట్రం చిన్న భిన్నమైంది. మన ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ఇవాళ తాకట్లో ఉన్నాయి. సో మనకి రాష్ట్రం ఏర్పడి ఏర్పడిన తర్వాత ఏదైతే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మరి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో ఉండే రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే అప్పు మూడు లక్షల అరవై కోట్లయితే ఈ ఐదు సంవత్సరాల్లోనే పది లక్షల కోట్లు అప్పు చేశాడు.
కానీ అందరూ మనోలే ఉన్నారు.
దానికి సమాధానం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఈ ముఖ్యమంత్రికి, ఇక్కడ శాసనసభ్యుడికి ఉంది. ఈ రాష్ట్ర ఆదాయం ఎంత, అప్పులంత, మీరు బటన్ నొక్కిందంత, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారని తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇవాళ ఎన్నికలకు వెళ్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్ర పరిస్థితి ఏమిటి, ఈ రాష్ట్ర బిడ్డల పరిస్థితి ఏంటి, చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, రైతాంగం పరిస్థితి ఏంటి, ఇవాళ అన్ని వర్గాల వారు కలిపి నిరాశ నిస్పృహతో ఉన్నారు. ఒక పక్క విపరీతమైన రేట్లు పెరిగి, ఒక పక్క ఉపాధి అవకాశాలు లేక కొట్టుముట్టాడే పరిస్థితిలో ఉంది.
అలాగే పైన కూర్చున్నాడు సాయి.
మరి ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేసిన వ్యక్తి కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారు. నేను అనడానికి కారణం, నేను పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడై రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ కార్యక్రమాలు చేశానో మీ అందరికీ తెలియదు కాదు. ముఖ్యంగా సారవకోట ప్రాంతానికి వచ్చినప్పటికీ మన అందరి తాలూకా ఆకాంక్ష, రైతుల తాలూకా గుండె చప్పుడు.
పోయింది అమ్మ మనకి
ఇవాళ సువిశాలమైన అందమైన పర్వత శ్రేణులతో సారవంతమైన నేల, మంచి కష్టపడే రైతాంగం ఇక్కడ ఉన్నప్పటికీ సకాలంలో వర్షాలు లేక మరి చినుకు పడితేనే పంట పండే పరిస్థితి ఉందనే ఆలోచనతో మరి సారవకోట మండలానికి, జలుమూరు మండలానికి మన శ్రీముఖలింగ ఎత్తిపోతల పథకం ద్వారా తాగునీరు అందించాలనే ఆలోచనతో ఇరవై ఎనిమిది ప్లస్ ఇరవై కోట్లు, నలభై ఎనిమిది కోట్లు నిధులు మంజూరు చేయడమే కాకుండా శరవేగంతో పనులు చేయించారు.
సీట్ ఇవ్వలేదు అంటది కాదు చూడు.
డెబ్బై మూడు శాతం పనులు పూర్తి చేస్తే ఉండి పనులు పూర్తి చేసి ఇక్కడ నీరు, తాగునీరు ఇవ్వని దుస్థితిలో ఇక్కడ శాసనసభ్యులు ఉన్నాడు. అతను ఓటు అడుగు ఓటకు ఓటు అడిగే అర్హత ఉందని నేను తెలియజేస్తున్నాను.
మరి మీరు ఏం చేసినట్టు? మీరు గతంలో శాసనసభ్యులుగా ఉన్నారు, ఇప్పుడున్నారు. మూడు సార్లు నాలుగు ఎన్నికల్లో మీకు అఖండమైన మెజార్టీ ఇచ్చారు. మీరు ప్రజాసేవ ఏం చేశారు? మీకు ఏమి అర్హత ఉంది? మళ్ళా మీరు ఓట్లు అడిగే అర్హత ఏంటుందని నేను అంటున్నాను. మీకు మీ కుటుంబ పాలన తప్పించి మీకు ప్రజలు అవసరం లేదు.